అయితే ఇలా ఇప్పుడు ఈ కండి ఉంది, మీరు చెప్పినట్టు ఈ ఇక్కడ దాకా ఉంది. అంతకుముందు మీరు చాలా వెరైటీలు వేసారు అంటున్నారు కదా మొక్కజొన్న, ఆటికి లేదా?
అవును సార్, అది కొంచెము కండి పైకి ఉండేది, ఈ కప్పు అనేది కొంచెం కిందకు ఉండేది.
ఓకే ఓకే,
ఉండటం వల్ల ఏంటంటే వర్షం పడినా కానీ లోనకు వాటర్ వెళ్ళిపోయేది, డ్యామేజ్ అయ్యేది.
వాటర్ వెళ్ళిపోయి ఓ డ్యామేజ్ జరిగేది.
అది బూజులా రావటం, అలాగే కొంచెం కొంచెం వేరువేరుగా అది వీలైతే కొంచెం కొంచెం లేట్ అయితే మొలక కూడా వచ్చేసిన పరిస్థితులు ఉన్నాయి.
ఓకే ఓకే, ఇప్పుడు ఏంటంటే మీకు ఇలా పూర్తిగా కప్పు ఉండటం వల్ల మీకు పురుగు నుంచి డ్యామేజ్ లేదు.
పూర్తి కప్పు ఉంది, డ్యామేజ్ లేదు. వర్షానికి మాకు ఆ విధంగా కూడా మాకు ఇబ్బంది లేదు, దీనివల్ల ఇబ్బంది అనేది.
ఓకే, రెండు విధాలు మీకు ఈ కప్పు ఉండటం వల్ల ఉపయోగపడింది.
ఇంకోటి ఏంటంటే అసలు మేము మెయిన్గా చెప్పాలంటే ముంతా తుఫాను చాలా దారుణంగా వచ్చింది, నాలుగు రోజులు బీభత్సం చేసింది.
ఓకే, అవును.
అటువంటి దాన్ని కూడా ఈ వెరైటీ తట్టుకొని అసలు ఎటువంటి చేను పడిపోవడం కానీ వాలడం కానీ అసలు ఏమీ లేదు.
ఓకే ఓకే, రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. ఈ రోజు అయితే మాత్రం మనం మన శంకర్ నాయుడు గారి దగ్గర అయితే ఉన్నాం. గతంలో కూడా ఒక వీడియో అయితే చేసాం శంకర్ నాయుడు గారితో. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ వాసవి సీడ్స్ సంబంధించినటువంటి Baahubali mokkajonna వెరైటీ ఆల్మోస్ట్ కూడా హార్వెస్టింగ్ స్టేజ్కి అయితే వచ్చింది. మనం అంత ముందు వీడియోలో అయితే మాత్రం ఏం చేసామంటే ఒక కండి తయారయ్యే స్టేజ్లో అయితే మాత్రం వీడియో అయితే చేసాం. కానీ ఇప్పుడైతే మాత్రం ఏకంగా హార్వెస్టింగ్ అయితే వచ్చింది. ఏ విధంగా ఉంది ఏంటి పూర్తి సమాచారాన్ని మనం శంకర్ నాయుడు గారిని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నాం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన గంట నొక్కండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. నమస్కారం శంకర్ నాయుడు గారు.
నమస్కారం అండి.
ఆల్రెడీ ఇంత ముందు కూడా మనం కండి తయారయ్యే టైంలో ఓ వీడియో కూడా చేసాం.
చేశాం సార్.
ఇప్పుడు ఆల్మోస్ట్ హార్వెస్టింగ్ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే అసలు మీ ఫీడ్బ్యాక్ తీసుకుందాం, అసలు ఎంతవరకు ఈ బాహుబలి వాసవి సీడ్స్ వారి బాహుబలి ఏ విధంగా ఉంది ఏంటి అనేది మనం తెలుసుకుందాం.
Okay sir,
సార్, అసలు ముందు మీరు ఈ బాహుబలి వెరైటీ గురించి, అంతకుముందు మీరు ఈ మొక్కజొన్న సాగు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
ఓకే సార్. నా పేరు శంకర్ నాయుడు.
ఓకే
నేను ఇదివరకు ఇరవై సంవత్సరాల నుండి ఇది మొక్కజొన్న సాగులో చేస్తూ ఉన్నాము.
okay
ఇదివరకు చాలా వెరైటీలు వేసాము, చాలా చాలా చూసాము, చాలా వేసాము.
ఓకే
కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని సమస్యలు చాలా ఎదురయ్యేవి. ఈరోజు మేము ఈ బాహుబలి సీడ్స్ వేసాము.
ఓకే
లాస్ట్ ఇయర్ వేరే అతను వేసారు, ఇక్కడే వేస్తే ఆయన చూశాను, చాలా బాగుంది.
ఓకే
దాని నిమిత్తం ఈ సంవత్సరం నేను తొమ్మిదిన్నర ఎకరాలు వేసాను, ఇప్పుడు చాలా బాగుంది.
ఓకే ఓకే
అలాగే ఇప్పుడు ముంతా తుఫాన్ వచ్చింది, ఈ తుఫానుకు కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదు, ఎటువంటి మాకు సమస్య కూడా రాలేదు.
okay ఓకే
ఈ వెరైటీలో మాకు కనిపించినటువంటి తేడా ఏంటంటే ఇది చివరి వరకు కప్పు ఉంటుందండి పైకి.
ఓకే ఇలా ఉంటుంది.
అలా పైకి పూర్తి కప్పు ఉండడం వల్ల ఏంటంటే వర్షం తడవడం కానీ, నెక్స్ట్ ఏంటంటే చీడ పీడల భారీకి కొంచెం తట్టుకోవడానికి అవకాశం ఉందండి అది.
ఓకే ఓకే ఓకే, ఎందుకని ఇప్పుడు ఇది మనం చూస్తున్నట్టయితే ఇలా ఇప్పుడు ఈ కండి ఉంది, మీరు చెప్పినట్టు ఈ ఇక్కడ దాకా ఉంది. అంతకుముందు మీరు చాలా వెరైటీలు వేసారు అంటున్నారు కదా మొక్కజొన్న, ఆటికి లేదా?
అవును సార్, అది కొంచెము కండి పైకి ఉండేది, ఈ కప్పు అనేది కొంచెం కిందకు ఉండేది.
ఓకే ఓకే
ఉండటం వల్ల ఏంటంటే వర్షం పడినా కానీ లోనకు వాటర్ వెళ్ళిపోయేది, డామేజ్ అయ్యేది.
వాటర్ వెళ్ళిపోయి ఓ డ్యామేజ్ జరిగేది.
అది బూజులా రావటం, అలాగే కొంచెం కొంచెం వేరువేరుగా అది వీలైతే కొన్ని కొన్ని లేట్ అయితే మొలక కూడా వచ్చేసిన పరిస్థితులు ఉన్నాయి.
ఓకే ఓకే. ఇప్పుడు ఏంటంటే మీకు ఇలా పూర్తిగా కప్పు ఉండటం వల్ల మీకు పురుగు నుంచి డ్యామేజ్ లేదు.
పూర్తి కప్పు ఉంది, డామేజ్ లేదు. వర్షానికి మాకు ఆ విధంగా కూడా మాకు ఇబ్బంది లేదు, దీనివల్ల ఇబ్బంది.
ఓకే, రెండు విధాలు మీకు ఈ కప్పు ఉండటం వల్ల ఉపయోగపడింది.
ఇంకోటి ఏంటంటే అసలు మేము మెయిన్గా చెప్పాలంటే ముంతా తుఫాను చాలా దారుణంగా వచ్చింది.
ఓకే, అవును.
నాలుగు రోజులు బీభత్సం చేసింది. అటువంటి దాన్ని కూడా ఈ వెరైటీ తట్టుకొని అసలు ఎటువంటి చేను పడిపోవడం కానీ వాలడం కానీ అసలు ఏమీ లేదు.
Okay okay ఓకే
చాలా బాగుంది వెరైటీ. మేము ఇప్పుడు చూసిన తర్వాత ఇక్కడ కొంతమంది రైతులు వచ్చారు, చూశారు.
okay
వేరే వేరే వెరైటీలన్నీ చాలా పడిపోవడము, వాలిపోవడము, రకరకాల దెబ్బలు తిన్నారు.
ఓకే okay
ఈ వెరైటీని చాలా మంది ఇది ఎక్కడికి కొన్నారు, ఏం ఎలా వచ్చిందని చెప్పి అడుగుతా ఉన్నారు.
okay okay ఓకే ఓకే.
చాలా మంది చెప్పాము, వాళ్ళు వచ్చి చూసి వెళ్తా ఉన్నారు. ఇది సార్ మా
ఇప్పుడు నాయుడు గారు, ఇప్పుడు మనం చెప్తున్నట్టయితే ఇప్పుడు కండి అనేది ఎంత ముచ్చుకున్నా లోపల గింజలు తయారైతేనే రైతు దిగుబడి వస్తుంది.
అవును సార్.
ఇప్పుడు దీని లోపల గింజలు ఏ విధంగా తయారవుతున్నాయి?
గింజలు అయితే బాగుంది సార్. లోన కండి ఉంటది కదా, అది సన్నం, బొండు బొండు సన్నంగా ఉంటది, పైన గింజ ఏమో లావు ఉంటది.
ఓకే ఓకే, సన్నం బొండు సన్నం బాగా. ఓకే ఓకే
దానివల్ల దాని కారణం వల్ల ఏంటంటే మనకి దిగుబడి కూడా మనకి పెచ్చి వస్తుందండి.
ఓకే
వేరే వేరే చూసుకుంటే తక్కువ తక్కువ వేసుకుని ఒక నాలుగు క్వింటాలు ఐదు క్వింటాల వరకు కూడా మనకి దిగుబడి పెరుగుతూ ఉంది సార్.
ఓకే సార్, మనం చూస్తే ఇంత తుఫాను కూడా తట్టుకుని మీదైతే మాత్రం ఆల్మోస్ట్ కింద నుంచి పై దగ్గర ఒకే విధంగా ఉంది గింజ.
ఉంది సార్, ఒకేలాగా ఉంది.
ఓకే, ఎన్ని క్వింటాలు దిగుబడి రావచ్చని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇంకా క్వింటాలంటే నలభై నుంచి యాభై మధ్యలో నాకు అలా లాస్ట్ ఇయర్ వచ్చింది.
ఓకే, అంటే ఇది రెండో సంవత్సరం వేస్తాం.
నలభై నుంచి యాభై వరకు వచ్చింది, నలభై ఆరు నలభై ఏడు ఆ వచ్చింది.
ఓకే
ఈ తుఫానికి కూడా మాకు దానికి తగ్గేది లేదండి.
ఓకే
ఇంకా ఏమైనా పెచ్చే రావాలి తప్ప ఐదు వరకు రావాలనుకుంటున్నాం, ఐదు టన్నుల వరకు ఎక్స్పెక్ట్ అయితే ఉంది.
okay ఓకే ఓకే సార్, ఇప్పుడు గత సంవత్సరం వేశారు కదా మీరు దీన్ని, ఆ పరిస్థితి అంటే గత సంవత్సరం ఈ పంటను చూసి దీని దిగుబడిని చూసి మీరు గత సంవత్సరం ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చింది మీకు?
వేసాం సార్, కాకపోతే తక్కువ వేసాము, ఇంకా ఎక్కువ వేసాము. అదే ఇప్పుడు నలభై ఆరు క్వింటాలు నలభై ఏడు ఆ రేంజ్లో మాకు కౌంట్ వచ్చింది.
నలభై ఆరు నలభై ఏడు క్వింటాలు అంటే మంచి దిగుబడి.
నలభై ఏడు వరకు వచ్చింది. వచ్చింది సార్,
ఓకే, ఇప్పుడు వస్తే మీకు ఇంకోటి ఏంటంటే మార్కెట్లో మనం ఎంత పండించినప్పటికీ అది అమ్ముకుంటేనే అమ్మేటప్పుడే మంచిది ఉంటుంది.
మంచిది,
ఇది అమ్మకానికి దళారులు ఏ విధంగా దీన్ని కొంటారు?
మంచి క్వాలిటీ బాగుందని చెప్పని అంటున్నారండి. అది గింజ ఎరుపు రంగులో వచ్చి మనకి ఆరినాక అది మెరుపు వస్తుంది, గింజ కూడా మెరుపు వస్తుంది, చాలా బాగుంది.
ఓకే ఓకే, మెరుపు. ఓకే ఓకే ఓకే
కొనే వ్యక్తి కూడా మనకి మాకు ఎటువంటి కామెంట్ కూడా ఏం లేదు, వెరైటీ బాగుందని చెప్పి కొంటున్నారు.
ఓకే ఓకే
ఐదు పది ఎక్స్ట్రా కొంటున్నారు మా ఈ వెరైటీని, చాలా బాగుంది.
ఓకే
ఈ బాహుబలి మాత్రం చాలా ఎక్సలెంట్ బాగుంది.
ఓకే. ఓవరాల్ గా మీరు చెప్పాలంటే మీ అనుభవంలో కూడా ఎన్నో రకాల మొక్కజొన్నలు వేసినప్పటికీ ఓకే
చూసాము చూసాము కానీ అన్నిటిలో మెరిట్ అయితే ఇది ఉంది, అన్నిటిలో మెరిట్ ఉంది ఇది.
అన్నిట్లో మెరిట్. ఓకే, ఇప్పుడు రైతులకి మీరు ఈ వాసవి సీడ్స్ సంబంధించినటువంటి ఈ Baahubali mokkajonna వెరైటీ గురించి ఏం చెప్తారు అసలు ఒక్క ముక్కలో చెప్పాలంటే షార్ట్ కట్ లో?
ఏమండి, వేరే వెరైటీలు పోల్చుకుంటే ఇది హైలైట్.
ఓకే
ఈ బాహుబలి అంటే బాహుబలే.
ఓకే, ఎందుకు ఆ బాహుబలి అని మీకు అంత ఇష్టమైంది ఏంటి? దీంట్లో ప్రత్యేకతలు అనేది కొన్ని ఉంటాయి, ఏంటి ఆ ప్రత్యేకతలు?
ఒక్క రెండు విషయాలు చెప్తా సార్.
ఓకే
ఇది మెయిట్ మేజర్గా ఏంటంటే నీటి ఎద్దడిని తట్టుకుంటుంది ఒకటి కారణం.
ఓకే ఓకే
రెండోది చీడపీడలు తెగుళ్ళు తట్టుకుంటుంది రెండోది.
ఓకే
మూడోది ఏంటంటే ఇప్పుడు ఈ ముంతా తుఫాన్ లాంటి తుఫాన్లు వచ్చినా కానీ మనకి ఈ వెరైటీ ఏమి కాదు, తట్టుకుంటుంది, పడదు, వాలదు, ఏమి చేయదు.
ఓకే
అటువంటి దీన్ని అన్ని విధాలుగా మనకి తట్టుకునే వెరైటీ ఇది.
ఓకే
ఒకవేళ ప్రకృతి వికరించినా మనకి ఈ వెరైటీ తట్టుకోగలిగిన నేను ఉన్నానని చెప్పి ఉండేది.
okay okay
మేము పడిపోద్దేమో, పడిపోయి ఉంటుంది అనుకోని మేము ఆ గాలికి, ఆ సుడిగాలికి అవి చూసేటప్పుడు పడిపోయింది అనుకున్నాము.
<laughs> okay ఓకే
కానీ చేలోకి వచ్చేసరికి మేము చాలా ధైర్యం పడ్డాం మేము.
Shankar Naidu గారు, ఓవరాల్ గా మీరైతే మాత్రం ఈ బాహుబలి mokkajonna గురించి రెండు మొక్కల్లో మా రైతులకు వివరించండి అసలు.
అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఈ బాహుబలి వెరైటీ వేసుకుంటే మనకి అన్ని విధాలుగా షేప్ అండి.
ఓకే
ఇది బాహుబలి అంటే బాహుబలి, బాహుబలి అంటే బాహుబలి, ఇది అలా ఉంది.
ఓకే
ఏంటి ఆ బాహుబలి అంటే మేము ఒకటి నీటి ఎద్దడిని తట్టుకుంటుందండి.
ఓకే
ఇంకోటి ఏంటంటే చీడపీడలు అంటే తెగుళ్ళు కానీ చీడపీడలు కానీ ఇవి ఆశించడానికి కూడా ఇది తట్టుకుంటుంది. ఎలా అంటే ఈ కప్పు పై వరకు ఉండడం వల్ల ఈ పురుగు కూడా దీనికి రావటం లేదండి.
ఓకే ఓకే
ఇంకోటి ఏంటంటే వర్షం పడేటప్పుడు ఈ కప్పు పై వరకు కప్పు ఉంటుందండి.
ఓకే
ఉండడం వల్ల లోనకి నీరు చుక్క కూడా దిగదు.
ఓకే
దిగకపోవడం అంటే బూజు బూజు లోన బూజు పడడం కానీ లేకపోతే గింజ మొలక రావటం కానీ అటువంటిది ఏమి లేవండి.
okay okay ఓకే డ్యామేజ్ తక్కువ, ఓకే
చాలా బాగుంది వెరైటీ, డామేజ్ తక్కువ. ఇంకోటి ఏంటంటే ఒక విషయంలో చెప్పాలంటే మొన్న ముంతా తుఫాన్ వచ్చింది, నాలుగు రోజులు గడగడ వణికించింది మొత్తం అంతా.
అవును.
అలాంటి టైంలో కూడా ఇది వాలలేదు, వణకలేదు, పడలేదు.
ఓకే
చాలా వెరైటీలు మా పక్క పక్క వేసినవన్నీ చాలా వరకు మొత్తం షాప్ పడి పడిపోయినాయి ఏకంగా.
ఓకే
కానీ మా వెరైటీ, ఈ వెరైటీ బాహుబలి అయితే మాత్రం ఎక్కడ పట్టం లేదు, వాలడం కూడా లేదు.
okay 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 sir okay
చాలా గాలి పెద్ద గాలి వేసింది కానీ ఎక్కడ కూడా వాలలేదు. చాలా బాగుంది వెరైటీ. ఒక మాటలో చెప్పాలంటే Baahubali Baahubali అదే సార్.
okay thank you sir. ఇప్పుడు మనం చూస్తాం కదా, శంకర్ నాయుడు గారు అయితే మాత్రం చెప్పేది ఏంటంటే ప్రధానంగా వేరే మొక్కజొన్నలతో పోల్చినప్పటికీ దీనికైతే ఈ ముచ్చుక అనేది పైదాకా ఉండటం వల్ల పురుగు అలాగే వానలు పడినప్పుడు కూడా లోపల గింజ డ్యామేజ్ కాకపోవడం, ఇంకోటి ఏంటంటే ఈ ముచ్చుకు పూర్తిగా ఉండటం వల్ల బొండు అనేది ఫుల్గా పాలు పోసుకోవడం జరిగింది అనమాట. అంటే పై దాకా కూడా గింజ అనేది ఇలా తయారవడం అయితే జరుగుతుందని చెప్పి అయితే మాత్రం శంకర్ నాయుడు గారు అయితే వివరిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే దీని గురించి పూర్తి వీడియో కూడా ఇంకా మరికొందరు రైతులను కూడా మనం తెలుసుకుని అడిగి ప్రయత్నం అయితే చేద్దాం.
ఇంకో మాటలో చెప్పాలంటే ఫస్ట్ లాస్ట్ ఇయర్ నేను రెండు ఎకరాలు వేసానండి.
ఓకే okay
వేసినాక బాగుంది. ఈ సంవత్సరం నేను పంతొమ్మిదిన్నర ఎకరాలు వేసుకున్నాను, చాలా బాగుంది.
okay okay
నాతో పాటు మా మా రైతులు అలాగే ఇంచుమించు ఒక యాభై యాభై ఎనిమిది యాభై ఆరు యాభై రకాలు పడింది.
ఓకే ఓకే
వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్, మంచి సాటిస్ఫాక్షన్ ఉన్నారు, బాగుంది వెరైటీ అని.
okay okay
వచ్చే సంవత్సరం ఇంకా ఇంకా మొత్తం ఈ రబీకి అయితే గట్టిగా వేసుకుందామనే దీంట్లో ఉన్నారండి.
ఓకే సార్.
అదండి, ఓకే అండి, మంచి బెనిఫిట్ అండి.
ఓవరాల్గా రైతులకైతే ఇది వేసుకోవడంలో మంచి లాభదాయకమైన పంట. Okay
market విషయంలో కానీ, ఇది తెగుళ్ళ విషయంలో కానీ, పంట పండే విషయంలో కానీ అన్నింటిలో కూడా ఇది బాహుబలే.
okay okay sir, thank you sir Shankar Naidu.
okay sir, నమస్కారం అండి.
నమస్తే.